మొదట మంచోళ్లాగే అనిపిస్తారు, ముద్దు ముద్దు మాటలతో కవ్విస్తారు, నమ్మకం కుదిరే వరకు నీ పాద దాసుని అన్నట్టు కలరింగ్ ఇస్తారు. ఆకర్షణకు లోనే నమ్మారో మీ జీవితాన్ని నట్టేట ముంచుతారు. అమ్మాయిలో మీకే ఈ అలర్ట్. మాకొక బాయ్ ఫ్రెండ్ కావాలి అంటూ సోషల్ మీడియాని, డేటింగ్ యాప్స్ని నమ్ముకోకండి, నట్టేట మునిగిపోతారు. సమాజంలో ప్రస్తుతం జాదుగాళ్లు మోపయ్యారు. మిమ్మల్ని ఊహించని విధంగా చీట్ చేసి బయటకు కూడా చెప్పుకోలేని విధంగా మీ పరిస్థితిని దిగజారుస్తారు. అమ్మాయిల్ని శారీరకంగా లోబరుచుకొని ప్లేట్ ఫిరాయించడం, ఆడాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ముఖం చాటేయటం, ప్రేమించి మోసం చేసి మరొకరిని పెళ్ళాడే చీటర్స్ని మీరు ఇప్పటి వరకు చూసుంటారు. ఇప్పటి వరకు చూడని కొత్త తరహా క్రైమ్ కహాని విజయవాడలో వెలుగు చూసిందే. కోనసీమకు చెందిన యువతి ఉద్యోగ ప్రయత్నాల్లో భాగంగా బెజవాడ వచ్చి ఓ హాస్టల్లో ఉంటుంది. ఆమెకు డేటింగ్ యాప్లో ఓ యువకుడు నెల రోజుల క్రితం పరిచయం అయ్యాడు. అప్పటి నుంచి ఇద్దరి మధ్య చాట్ నడిచిందే. మత్తైన మాటలు చెప్తూ ఆమెని తన దారికి తెచ్చుకున్నాడు. మాటలతో మేడలు కట్టి నా మహారాణివి నువ్వే అన్నాడు. పరిణితి లేకపోవడంతో ఆ యువతి అతన్ని నమ్మిందే. తన సర్వస్వం అతడే అని భావించింది. పూర్తిగా అతని మాయలో పడిపోయింది. ఈ క్రమంలో ఏకాంతంగా గడుపుదాం రమ్మని ఆమెని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేశాడు ఈ కేటుగాడు. చనువుగా మాట్లాడి ఆమెను ట్రాప్ చేసి ఏప్రిల్ 22 మంగళవారం సాయంత్రం మాచవరంలో గల హోటల్కి రమ్మన్నాడు. హోటల్లోకి వెళ్ళగానే తన యాక్షన్ ప్లాన్ అమలు చేశాడు ఈ కన్నింగ్ ఫెలో. కత్తితో బెదిరించి యువతి దుస్తులు విప్పేసి వాటితోనే ఆమె కాళ్ళు చేతులు కట్టేసి ఒంటిపై ఉన్న బంగారు ఆభరణాలు తీసుకొని హోటల్ నుంచి ఎస్కేప్ అయ్యాడు. కొంత సమయానికి అతి కష్టం మీద కట్లు విప్పుకున్న యువతి హోటల్ నిర్వాహకుల సహకారంతో మాచవరం పోలీసులకు ఫిర్యాదు చేసింది. అయితే సదరు యువకుడు తన వివరాలు బయటకు పోకుండా పక్కాగా ప్లాన్ చేసుకున్నాడు. తన ఫోన్ నెంబర్ కానీ ఇతర వివరాలు కానీ చెప్పకుండా సోషల్ మీడియా డేటింగ్ యాప్స్ ఎంచుకొని అమ్మాయికి వల వేసినట్లు పోలీసులు చెప్పారు.
ఎవరైనా సరే డేటింగ్ యాప్లో కానివ్వండి, ఎనీ వాట్సాప్లో కానివ్వండి, అన్నెసెసరీ ఇన్ఫర్మేషన్ పాస్ చేయటం, లేకపోతే ఈజీగా వాళ్ళతో యాక్సెస్ కావటం, లేకపోతే పరిచయం లేని వ్యక్తులతో తొందరగా మింగిల్ అయిపోవటం, వాళ్ళు చెప్పే మాయ మాటలు పడిపోవటం, ఇలాంటి వలన లేడీస్ లైఫ్ స్పాయిల్ అయిపోద్ది. కాబట్టి దయచేసి ఈ అమ్మాయిలు ఎవరు కూడా ఇలాంటి వాటికి లొంగకుండా ఒకటికి రెండు సార్లు అంత ఎడ్యుకేటెడ్ పీపుల్ అయి ఉండి చదువుకొని జాబ్ చేస్తూ ఉండి అలాంటి ఇవన్నీ తెలిసి కూడా టీవీలలో వస్తున్నాయి, పేపర్లలో వస్తున్నాయి, సినిమాలలో వస్తున్నాయి, ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతున్నాయని చెప్పినా కూడా even though number of people ఇటువంటి వాటికి మోసపోతా ఉన్నారు.
అయితే cell phone location, CCTV visual సాయంతో నిందితుడు కిలారి నాగతేజను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అతను బాపట్లకు చెందిన వ్యక్తిగా గుర్తించారు. నిందితుడికి గతంలో కూడా ఇలాంటి క్రైమ్ హిస్టరీ కలిగి ఉందని జైలుకు కూడా వెళ్ళి వచ్చినట్టు నిర్ధారించారు.
అమ్మాయిలు బయటకు చెప్పుకోలేరని నిందితుడు ఈ రకంగా ప్లాన్ చేశాడని పోలీసులు చెప్తున్నారు. సోషల్ మీడియాలో పరిచయం అయ్యే అజ్ఞాత వ్యక్తుల్ని అస్సలు నమ్మవద్దని సూచిస్తున్నారు. చూశారు కదా ఈ కన్నింగ్ పెలో ఎంత పని చేశాడో. అమ్మాయిలు జర భద్రం.